చెప్పారా ఏమన్నా?
చెప్తా ఆగుకుంటా.
ఇది గిట్ల చేసినాం, గట్ల చేసినాం.
ఈ సారి ఏం చేస్తాం ప్రతిసారి. హాయ్ అందరికీ, నేను సహదేవ్. హాయ్, ఇక్కడ పని చేస్తాను. ఇట్లా ఇదే నా గెటప్, ఇది ఒరిజినల్ గెటప్. ప్రతి వీడియోలో నేను వైట్ షర్ట్ వేసుకొని వీడియోలు తీస్తాను కదా, అది ఒక ఖాళీ వీడియో కోసమే అట్లా వేసుకుంటా. ఎప్పుడు ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు ఇదే డ్రెస్ మీద ఉంటాం మేము. యూనిఫామ్ అంటే ఇక మాకు ఇదే వర్కర్లకు. ఎప్పుడు సుతారులు అంటే టాపీ కార్మికులు అంటే ప్రతి మాలు పడతా ఉంటుంది, ఏ పని చేసినా కూడా అంత డస్ట్ పడుతూ ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఇవే వేసుకోవాల్సిందే మేము. మంచి దుస్తులు వేసుకొని పని చేసడానికి అసలు సాధ్యం కాదు. ఒరిజినల్గా ఇగో ఇట్లా ఉంటాం మేము.
సరిపడరా.
ఇగో మా అన్న ఇది కూడా అన్న, మా అన్న అన్న ఇగో లేబర్ పని చేస్తారు. అందరూ ఏమని మూడు అంశాలు బాగా చెప్తా ఉంటారు. మూడు అంశం ఏంటంటే కూడు గూడు గుడ్డ అని పదాలు వాడుతూ ఉంటారు, ఒక సామెతగా కూడా చెప్తా ఉంటారు. కూడు అంటే అన్నం పెట్టే రైతుల గురించి బాగా మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళ గురించి అందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఒక కమ్మగా తినాలి, ఎవరైనా ఒక కోటి రూపాయల తిండి తినాలన్నా కూడా టాపీ కార్మికుడు కట్టిన ఇంట్లోనే ఎచ్చగా వండుకోవాలి. అంటే గూడు కూడా అంతా ఒక వంద సంవత్సరాలు నిర్మించ నిర్మించేది వంద సంవత్సరాల దాకా ఉంటుంది. వాళ్ళ భార్య పిల్లలు మనవలు అందరూ కూడా కాలం చేసే అంత కాలంతో కూడా ఇది ఉంటుంది, వాళ్ళని ఎచ్చగా కాపాడుతుంది. ఒక తల్లి తొమ్మిది నెలలు గర్భంలో ఒక బిడ్డను మోస్తుంది, కానీ వంద సంవత్సరాలు దాకా మనం ఎచ్చగా మనం కట్టిన గూడులో ఉండొచ్చు. అంటే తల్లి గర్భం కంటే పవిత్రంగా ఉంటుంది ఒక ఇల్లు అనేది. ఇంత మేము కష్టపడి ఇంత చేస్తూ ఉంటాం, మమ్మల్ని మాత్రం ఎక్కడ కూడా అసలు పేరు అనేది టాపీ కార్మికులకు పేరు అనేది లేదు. అందరూ రాజకీయ లీడర్లు నేత కార్మికులు రైతుల గురించి, గీత కార్మికుల గురించి మాట్లాడుతూ ఉంటారు. మేము అంతస్తుల మీద ఉండి పనిచేస్తూ ఉంటాం, ఈ రకంగా ఉండి పనిచేస్తాం. ప్రతి కెమికల్ అయినా కెమికల్ వల్ల మా కళ్ళు కూడా అసలు సరిగా కనబడాయి, కెమికల్ కళ్ళ పడి కనబడాయి. వీటి గురించి ఎవరు వాళ్ళ దృష్టి తీసుకుపోతలేరు, వాళ్ళు కూడా ఆలోచిస్తలేరు. కాబట్టి కొంచెమన్నా మనకు ఈ ఛానల్లో కూడా నా యూట్యూబ్ అసలు లైక్లు కూడా ఎవరు కొడతలేరు. నేను చేసే ప్రతి ఒక్క వీడియో ప్రతి ఒక్క మాట కూడా వ్యతిరేకంగా ఉంటుంది, సమాజానికి వ్యతిరేకంగా ఉంటుంది, సమాజాన్ని మేలుకొల్పే తీరుగానే నేను మాట్లాడుతూ ఉన్నా. ఒకవేళ తప్పుగా మాట్లాడినప్పుడు కూడా దాన్ని కనీసం నువ్వు ఇలా మాట్లాడు కరెక్ట్ కాదు అని కామెంట్ రూపంలో ఎవరు కూడా చెప్తలేరు.
కనీసం లైక్ కొడతలేరు. అంటే ఎందుకు అనేది సమాజానికి సరిగా అర్థం కాలేకపోతుంది.
నువ్వు ఎక్కడుంది?
కార్మికులకు అస్సలు లైక్లు కొట్టరు. అందుకే ఛానల్ అనేది బాగా వెనకబడుతుంది. ఫస్ట్ నేను ఉన్నంత ఆనందంగా వీడియోలు ఇప్పుడు ఈ మధ్యలో తీస్తలేను. ఎందుకంటే నా వీడియోలు బాగా టాప్ అవుతలేవు, యూట్యూబ్ చూపెట్టలేదని కొంచెం బాధ కొద్దే నేను వీడియోలు చేస్తా ఉన్నా. అప్పుడంతా జోస్గా నేను తీయలేకపోతాను.
ఫస్ట్ చేసా.
కొంచెం నేను ముందుకు పోవాలి, టాప్ కావాలి నా వీడియోలు అంటే కొంచెం లైకులు కొట్టుని అందరూ లైక్ కొట్టే ప్రయత్నం చేయండి.
చేసావా?
ఎవరు కూడా నేను వ్యతిరేకంగా మాట్లాడతలేను, పది మందికి ఉపయోగపడే మాటలే నేను మాట్లాడుతున్నా.
అది ఫస్ట్దే.
నా ఒక్కని కోసమే నేను మాట్లాడతలేను. కొంచెం దాని గురించి కొంచెం ఆలోచించి తప్పకుండా లైక్ కొట్టుంది. ఇది నా కష్టం అనేది ఇది, రియల్ గెటప్లు మా ఇవి. సమయం ఫేస్ చూపెడతాను.